అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంత డైనమాలో ఉన్నాడు. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా డైనమాలో కనబడుతున్నారు. ఎందుకంటే జనవరి ఇరవై ఆరవ తారీఖు రైతు బంధుకు సంబంధించినటువంటి ఒక పథకాన్ని మేము అమలు చేస్తాము. రైతు బంధుతో పాటు కొత్త రేషన్ కార్డులను కూడా మేము తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. మొన్న ఆల్రెడీ సెక్రటేరియట్లో ఒక క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో కలెక్టర్లు, కొంతమంది రేవంత్ రెడ్డికి సలహాలు ఇచ్చేటటువంటి సలహాదారులు, అట్లనే కొంతమంది మంత్రులు, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి బ్యాచ్ వాళ్ళందరూ కూర్చొని అసలు రైతు బంధు ఎన్ని ఎకరాలకి ఇద్దాం, అసలు ఈ రైతు బంధు గురించి మనం ఎలాంటి డిసిషన్స్ తీసుకుందాం, ఏ రోజు ఇద్దాం, ఎప్పుడు ఇద్దాం అనేటటువంటి ఒక క్లారిఫికేషన్ కూడా తెర ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. అయితే ఒకవైపు కలెక్టర్లు, కొంతమంది రేవంత్ రెడ్డికి సలహాలు ఇచ్చేటటువంటి సలహాదారులు, అలాగే మంత్రులు ఒక డిసిషన్ తీసుకున్నారు. ఆ డిసిషన్ ఏంటంటే జనవరి ఇరవై ఆరవ తారీఖు రైతు బంధు స్టార్ట్ చేద్దాం, విడతల వారీగా రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేద్దాం అనేది వీళ్ళ ఒక క్లారిఫికేషన్. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నటువంటి డైనమా ఏంటంటే రైతు బంధు ఎట్లిద్దాం, ఏ విధంగా ఇద్దాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏమో గుట్టలకు, పుట్టలకు, రాళ్లకు, కంచెలకు అన్నిటికీ రైతు బంధు ఇచ్చే ప్రయత్నం చేసినారు. ఒక్క రైతుకు ఒక వంద ఎకరాల భూమి ఉన్నదనుకో, ఈ వంద ఎకరాలు ఉన్నటువంటి ఈ రైతు కేవలం ఒక ఇరవై ఎకరాలలో పంట పండిస్తే, అంటే ఇరవై ఎకరాలు మాత్రమే సాగు చేసినటువంటి భూమి ఉండి మిగతా ఎనభై ఎకరాలు అదేమంటారు వెంచర్లు, ఆ రియల్ ఎస్టేట్ దందా చేసుకునేటటువంటి ఈ భూములకు కూడా రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు బీఆర్ఎస్ పార్టీ. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, మేము రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినాం, కానీ మా దగ్గర పైసలు లేవు, పదిహేను వేల రూపాయలు ఇవ్వలేకపోతున్నాం, కేవలం మేము పన్నెండు వేల రూపాయల రైతు బంధు మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పిండు. సరే, పన్నెండు వేల రూపాయలు ఇచ్చిన ఓకే, మా అంటే ఒక మూడు వేల రూపాయలు కట్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ రేవంత్ రెడ్డి డైనమా ఏంటంటే రైతు బంధు ఎట్లా ఇవ్వాలి, ఎట్లా క్లారిఫికేషన్ చేసుకోవాలి. ఇప్పుడు వంద ఎకరాలు ఉన్నది ఒక రైతుకు, ఆయన ఇరవై ఎకరాలే పంట పండిస్తున్నాడు, ఇరవై ఎకరాలే భూమి సాగు చేస్తున్నాడు అని చెప్పి ప్రభుత్వానికి ఎట్లా తెలుస్తుంది, ఏ విధంగా క్లారిఫికేషన్ వస్తుంది? ఒకవేళ అగ్రికల్చర్ ఆఫీసర్లు పోయి, ఇప్పుడు నేను ఏమంటా అంటే మన ఇంటికాడికి అగ్రికల్చర్ ఆఫీసర్ వస్తాడు, ఏవో ఏవో వచ్చి మీకు ఎన్ని ఎకరాలు ఉన్నదంటే నాకు పది ఎకరాలు ఉన్నదని చెప్తాం, పట్టా పాస్బుక్ తీసి ఏవో సార్కి చూపిస్తాం. చూపించిన తర్వాత ఎన్ని ఎకరాలు పంట పండిస్తున్నావు అని అడిగితే పది ఎకరాలకు పది ఎకరాలు పంట పండిస్తున్నా అని చెప్తా తప్ప, నేను సాగు చేయనటువంటి భూమి రెండు ఎకరాలు ఉన్నది, నేను అసలు పంట పెట్టినటువంటి భూమి మూడు ఎకరాలు ఉన్నది నేను ఎందుకు చెప్తా? పది ఎకరాలు పంట పండిస్తున్నా అని చెప్పి నోటికి చెప్తా. ఏవోసారి ఓడితోటే ట్రాక్టర్ పిలిపిస్తా, దుక్కు దులిపిస్తా, టకాటకా నీళ్లు పెడతా, ఏదో కందులో వడ్లో ఏదో ఒకటి పెడతా. అంటే సింపుల్, నేను ఏమంటున్నా అంటే అబద్ధం ఆడేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు కదా. ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం సాగు చేసేటటువంటి భూమికే లేకపోతే ఏదైతే పంట పండించేటటువంటి భూమికే మేము రైతు బంధు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పుడు వందకి వంద శాతం వేరే ఆప్షన్ లేకుండా అన్ని భూములు సాగు చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు కదా. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాటిలైట్ సర్వే చేస్తారట. శాటిలైట్ సర్వే డైనమాలో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. ఒకవేళ శాటిలైట్ సర్వే చేస్తే ఆ శాటిలైట్ సర్వే ఎట్లా ఎట్లా జరుగుతుంది అంటే, ఇగో ఇదంతా పొలం, మీకు చెప్తా, ఇదంతా పొలం. ఇక దీంట్లో ఎకరం ఇరవై గుంటలు, ఓ ఎకరం ఓ పది గుంటలు ఇట్లా వేసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ అంటున్నా. నేను మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తే ఒకసారి ఇది చూడండి. ఇదంతా పొలం అనుకుందాం. ఈ పొలంలో శాటిలైట్ సర్వే చేస్తున్నారు. శాటిలైట్ సర్వే చేస్తే జరగబోయేటటువంటి కార్యక్రమం ఏంటంటే, ఆగురి మంచిగా లైన్లు గీసి మరీ చెప్తా. ఇప్పుడు ఇదంతా ఉన్నదా, ఇదెన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు అనుకో, ఇరవై నాలుగు ఎకరాలు ఉన్నాయి అనుకో. ఈ ఇరవై నాలుగు ఎకరాలలో కేవలం ఒక ఎకరం ఇది పంట పండించే భూమి, రెండో ఎకరం ఇది పంట పండించే భూమి, మూడో ఎకరం ఇది పంట పండించే భూమి, నాలుగో ఎకరం ఇది పంట పండించే భూమి. ఈ మొత్తం నాలుగు ఎకరాలు మాత్రమే, దాదాపు ఇరవై ఎకరాలు బీడు పెట్టుకున్నాడు ఒక వ్యవసాయం చేసేటటువంటి ఒక రైతు. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన చేయలేకపోయిండో ఇంకోటి ఇంకోటి చేయలేక కావచ్చు. నాలుగు ఎకరాలలో మాత్రం అక్కడొకటి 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 కౌలుకిచ్చి పొలం కొంత సాగు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మిగతా ఇరవై ఎకరాలు బీడు పడ్డది అనుకో, దీని మీద శాటిలైట్ సర్వే చేయాలి. శాటిలైట్ సర్వే అంటే ఏంది? ఇక పైనకెళ్ళి హెలికాప్టర్ కెమెరాలు పెట్టుడో, లేకపోతే శాటిలైట్ సర్వే అంటే డ్రోన్ ఎగిరేసుడో, డ్రోన్ తోటి సర్వే చేసుడో ఏదో చేస్తారు. చేసినప్పుడు ఆ డ్రోన్లో ఆ సర్వే ఎట్లా, ఇప్పుడు ఈ ఉన్నది ఈ బీడు పడ్డటువంటి భూమిలో మొత్తం గడ్డి ఉంటుంది, గడ్డి పచ్చగా. మన ఊళ్ళో అయితే మొత్తం పచ్చగడ్డి ఉంటుంది. మొత్తం ఆ పచ్చగడ్డి చూసినాక కూడా పొలం అది పొలమే అనుకుంటారు కొంతమంది, లేకపోతే ఈ దీంట్లో ఏదైనా సాగు చేస్తున్నట్టు అని అనుకుంటారు కదా. బీడు పడ్డదని ఎట్లా తెలుస్తుంది మీకు? నేను చెప్తున్నా కదా, రెండు మూడు సంవత్సరాలు అసలు ఆ పొలాన్ని పట్టించుకోకపోతే మొత్తం గడ్డి మొలుస్తుంది, మొత్తం ఘోరమైనటువంటి గడ్డి ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఏదైనా పొలంలో పోతుంటే గడ్డి చూసి అరే ఇది ఏందో మరి కొత్త పంట ఉన్నట్టున్నది, ఏం పంట పెట్టిరో అనుకుంటాం. శాటిలైట్ సర్వే తోటి ఏం తెలుసుకుంటారు, ఎట్లా తెలుసుకుంటారు అసలు? శాటిలైట్ సర్వే ఇరవై ఎకరాలు ఇరవై నాలుగు ఎకరాలు ఉన్నటువంటి పొలం మీద శాటిలైట్ సర్వే పెడితే నన్ను నాలుగు ఎకరాలే రైతు పంట పండిస్తే నాలుగు ఎకరాలకే రైతు పండించు ఓకే, కానీ ఇరవై ఎకరాలు బీడున్నదని మీకు ఎట్లా తెలుస్తుంది? సరే దీంట్లో అసలు మొత్తం గడ్డి లేకుండా మొత్తం బీడు పడ్డటువంటి భూమి అయితే సరే ఇది బీడున్నది, మొత్తం గుట్టలు పుట్టలు రాళ్ళు ఉన్నాయి, దానికి ఒక కంచేసి అనుకుందాం. మరి దీంట్లో గడ్డి మొలుస్తే పరిస్థితి ఏంది? ఆ గడ్డి కూడా పచ్చగానే కనబడుతుంది కదా, మరి అప్పుడు ఎట్లా అనుకుంటారు మీరు? మరి ఇది గడ్డి కనబడుతుంది పచ్చగా ఉన్నది పొలం అంటే ఈ పొలం కూడా రైతులు సాగు చేస్తున్నటువంటి భూమి అనుకుంటారు కదా, మరి అక్కడ మోసపోతారు కదా. మరి దీన్ని ఏం చేస్తారు? అసలు ప్రభుత్వం దగ్గర క్లారిటీ లేదు, డైనమాలో పడ్డాడు రేవంత్ రెడ్డి సార్. ఈ జనవరి ఇరవై ఆరు తలుచుకుంటేనే రేవంత్ రెడ్డి సార్కి భయం అవుతున్నది, టెన్షన్ పట్టుకున్నది రేవంత్ రెడ్డి సార్కు. ఈ జనవరి ఇరవై ఇరవై ఆరో తారీఖు మనం మాట ఇచ్చేసినాం, ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం? ఇప్పటి నుండా ఎప్పటి నుండో మాట్లాడుకుంటూ వచ్చారు కదా, రైతు బంధు అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం, భూకంపం బద్దలు కొడతామని చెప్పి నానా రకాలుగా అబద్ధాలు ఆడుతూ వచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్. చాలాసార్లు అబద్ధాలు ఆడింది కదా, ఒక్కసారి రెండు సార్లు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నుండి స్టార్ట్ చేస్తే మొన్న డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒకటే అబద్ధాలు. ఇప్పుడు ఇచ్చారు రైతు బంధు, రెండు టర్ములు రైతు బంధు ఇయ్యలే కదా.
ఒక్క సంవత్సరంలో రెండు టర్ములు ఇస్తారు రైతు బంధు, ఆరు నెలలకో పంట, ఆరు నెలలకో పంట. మరి రెండు పంటలకు రైతు బంధు రాలే కదా, రెండు పంటలకు మీరు రైతు బంధు ఇవ్వలేకపోయినారు కదా, మరి ఈ పంట కన్నా ఇవ్వాలి కదా. ఇప్పుడు మళ్ళా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, మళ్ళీ జూన్ వస్తే మూడో పంటకి ఇవ్వాలి ఇప్పుడు రైతు బంధు. ఇప్పటిదాకా గతి లేదు. పోనీ ఈ ప్రభుత్వం ఈ రైతు బంధు మరి ఒకటేసారి పన్నెండు వేల రూపాయలు ఇస్తారా, ఏం జరుగుతుందంటే దీంట్లో ఇంకో లుస్కులు పెడుతున్నారు. ఈ లుస్కులు ఏంది తెలుసా? డైనమా, మొత్తం డైనమా, ఏం చేయాలో అర్థమైతలేదు. చాలా మందిని ఇంకా అడుగుతా ఉన్నారు. ఓ ఒకవైపు రాహుల్ గాంధీ ఏమో ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇస్తున్నాడట, ఒక్క ఎమ్మెల్యే కూడా నియోజకవర్గాలలో తిరుగుతలేరు. ఒకవేళ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరగకపోతే రానున్నటువంటి ఎలక్షన్స్ చాలా ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరిగి పర్యటించండి, ప్రజలతో మాట్లాడండి, ప్రజలతో మమేకంగా ఉండండి అని చెప్పి రాహుల్ గాంధీ ఎమ్మెల్యేలకు లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాడట. Already K C Venugopal Congress party A I C C general secretary మంత్రులకు వార్నింగ్ ఇచ్చిండు. ఏం చేస్తున్నారు మీరు, అసలు మీ ఏదైతే మీ పదవులకు మీరు అసలు అర్హులే కాదు, మీ పని మీరు చక్కగా చేస్తలేరు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మిమ్మల్ని తిడుతుంటే మీరు పట్టించుకుంటలేరు. ఇక మీకు ఏమి ఇట్లా గిచ్చినా కూడా చలనం లేకుంటున్నారు మీరంతా. రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టు విమర్శిస్తే అట్లీస్ట్ మీరు రివర్స్ అటాక్ చేయాలి కదా, రివర్స్ కౌంటర్ కౌంటర్ చేయాలి కదా ప్రతిపక్షం వాళ్ళకి. మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అసలు మీకు సంబంధించినటువంటి మీ మినిస్ట్రీ, మీ పదవులు మీరు ఎందుకు చక్కగా కొనసాగించలేకపోతున్నారు? అసలు ఎక్కడ లోపం జరుగుతుందని చెప్పి మంత్రులను కూడా గట్టిగా తిట్టే ప్రయత్నం చేసిన అధిష్టానం. ఇప్పుడు ఎమ్మెల్యేలను కూడా తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్న అధిష్టానం. ఎందుకంటే చాలా మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళందరూ సర్వే చేస్తే అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలలో దగ్గర దగ్గర ముప్పై రెండు మంది ఎమ్మెల్యేల పైన నెగిటివిటీ సర్వే వచ్చింది. ఈ ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు వీళ్ళు మొత్తం హైదరాబాద్ అట, గెలుచుడే పత్తా, హైదరాబాద్లో వచ్చి పన్నారు సార్లు, ఒక్కడు కూడా నియోజకవర్గాలలో పోయేటటువంటి పరిస్థితి లేదు. ఇంకొంతమంది ఎమ్మెల్యేలు పాపం వాళ్ళు నియోజకవర్గాలలో పోవాలంటే భయం అవుతున్నది. ఎందుకంటే ఊర్లో ఉన్నటువంటి జనం అడుగుతురు కదా, రైతు బంధు ఏమైంది, ఓ గప్పాలు కొట్టిరు, పదిహేను వేల రైతు బంధు అన్నారు, నాలుగు వేల రూపాయల పింఛన్ అన్నారు, మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అన్నారు, ఆడబిడ్డలకు సైకిళ్ళు ఇస్తా అని చెప్పిర్రు, స్కూటీలు పంచుతా అని చెప్పిర్రు. ఈ డైలాగులన్నీ ఎటుపోయినాయి, మీ కథ ఎటుపోయింది, ఇంకోసారి మా ఊరు కొత్త చెప్పులు మెడకెత్తామని చెప్పి చాలా మంది జనం ఎమ్మెల్యేలను తిడుతున్నారు, ఎమ్మెల్యేలను విమర్శిస్తున్నారు. చాలా మంది జనము ఎమ్మెల్యేలను రాణిస్తలేరు కూడా నియోజకవర్గాలలో. పాపం ఎమ్మెల్యేలు కూడా తిప్పల పడుతున్నారు, కొంతమంది పోలేకపోతున్నారు, కొంతమంది అసలు నియోజకవర్గాలలో పోతలేరు, గెలిచే సంవత్సరమైన పత్తలేరు ఎమ్మెల్యేలు, ఊళ్ళల్లో అసలు వాళ్ళ మండలాలలో తిరిగే పరిస్థితి కూడా లేదు. కాబట్టి రాహుల్ గాంధీ కూడా ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చిందట, ఫస్ట్ మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో సర్పంచ్ని సర్పంచ్కి అసలు ప్రజలు ఓట్లేయాలంటే ఫస్ట్ మీరు పోయి మీ ఊర్లలో తిరగండి, మీకు ఓట్లేసినటువంటి జనం దగ్గరికి పోండి అని చెప్పి రాహుల్ గాంధీ కూడా చెప్పిండట. నేనేమంటా అంటే సింపుల్, మీరు చూడు, నేను చెప్తున్నా కదా, ఓ సర్పంచ్ ఉన్నాడు, సర్పంచ్ ఉన్నాడు, ఈయన పోటీ చేస్తుండు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తుండు అనుకుందాం. ఇప్పుడు ఎలక్షన్స్, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఈయన పోటీ చేస్తుండు కాంగ్రెస్లోకి వెళ్ళి. ఈ సర్పంచ్ ఊరు జనాన్ని ఓటు అడుగుతాడు, ఓట్లు అడుగుతాడు, ఓట్లేయండి నాకు అని చెప్పి. ఇప్పుడు పబ్లిక్ ఏమంటారు తెలుసా, ఆల్రెడీ ఎమ్మెల్యేని గెలిపించిన కాంగ్రెస్ వాడిని, ఆ కాంగ్రెస్ వాడు మా తానికి వస్తాడు అనుకుంటే ఇప్పటిదాకా రాలే. గుడి కట్టిస్తా అన్నాడు, స్కూల్ కట్టిస్తా అన్నాడు, బడి ఇంకోటి రోడ్లు వేపిస్తా అన్నాడు, కాలేజ్ అన్నాడు, కథ అన్నాడు, మాకు ఫంక్షన్ హాల్ కట్టిస్తా అన్నాడు. ఇప్పటిదాకా ఎమ్మెల్యే గతి లేదు. ఇప్పుడు నువ్వు గెలిచిన తర్వాత అసలు మమ్మల్ని డేక్తావా, మమ్మల్ని పట్టించుకుంటావా? ఫస్ట్ ఒకసారి ఎమ్మెల్యేని ఇడికి తీసుకురా, ఇది తీసుకొచ్చిన తర్వాత మాట్లాడదాం అంటున్నారట చాలా మంది జనం. కాబట్టి పాపం సర్పంచ్లు కూడా డైనమాలో పడ్డారు, పోటీ చేసే సర్పంచ్లు కూడా పాపం నెత్తి పట్టుకుంటారు. సార్ ఎమ్మెల్యేలను వెళ్తురు సార్, మేము ఏం చేయలేకపోతున్నాం, ఎమ్మెల్యేలను వెళ్తే ఎమ్మెల్యే వచ్చేటట్లేదు, ఎమ్మెల్యే వస్తే తంతారు కదా జనం, ఏమైందిరా బాబు నువ్వు చెప్పిన ముచ్చటెట్టు పోయిందని చెప్పి. కాబట్టి రాహుల్ గాంధీ ఎమ్మెల్యేలను ప్రెజర్ చేస్తున్నాడు, మీరు పోవాల్సిందే, ఊర్లలో పోయి ఒకసారి పబ్లిక్తో మాట్లాడండి, మేము ఇచ్చిన గ్యారంటీలు అన్నీ అమలు చేస్తామని చెప్పండి, పబ్లిక్ నచ్చజెప్పండి, పబ్లిక్ అర్థమయ్యేటటువంటి రీతిలో మీరు చెప్పే ప్రయత్నం చేయండి, గతంలో కేసీఆర్ చేసినటువంటి అప్పుల గురించి కూడా పబ్లిక్ వివరించే ప్రయత్నం చేయండి, ఆయన చేసిన అప్పులకు మనం ఎంత వడ్డీలు కడుతున్నామో తెలంగాణ సమాజానికి తెలియజేయండి అని చెప్పి రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం హైకమాండ్ ఎమ్మెల్యేలకు చెప్పే పరిస్థితి. రాహుల్ గాంధీ చెప్పేటటువంటి మాట రేవంత్ రెడ్డికి చెప్పే తెలివి లేదు. రేవంత్ రెడ్డి చెప్పొచ్చు కదా రాహుల్ గాంధీ చెప్పినట్టు ఈ ఎమ్మెల్యేలకు పోండ్రా బాబు పోయి మీ నియోజకవర్గాల్లో తిరగండి అని చెప్పి చెప్పడు. ఎందుకంటే ఎక్కడ ఎమ్మెల్యేల పైన కోప్పడితే ఎమ్మెల్యేలు ఎక్కడ భట్టి విక్రమార్క సైడో, ఉత్తమ్ కుమార్ రెడ్డి సైడో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైడ్ మొత్తం వెళ్ళిపోతే నా ముఖ్యమంత్రి పదవికి ఏడా ఎసరు పడుతుందేమో అనే బాధ. కాబట్టి సైలెన్స్ ఉన్నాడు రేవంత్ రెడ్డి సార్, పెద్ద పట్టించుకుంటలేడు, ఒంటెత్తి పోకడు ఆయన పనులు ఆయన పోతున్నాడు తప్ప ఎమ్మెల్యేలను పట్టించుకునే పరిస్థితే లేదు. ఇవన్నీ మనం చూస్తూ వచ్చినాం కదా. కానీ రైతు బంధు మీద రేవంత్ రెడ్డి సార్ కొంత డైనమాలో ఉన్నాడు. జనవరి ఇరవై ఆరో తారీఖు మనం ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం? ఎందుకంటే రైతు బంధు చాలా మంది పబ్లిక్ అడుగుతున్నారు, చాలా మంది రైతులు ఎమ్మెల్యేలను క్వశ్చన్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలను నిలదీస్తున్నారు, ఏమైంది సార్ మాకు రైతు బంధు రాలే ఇప్పటిదాకా, గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు అప్పో సప్పో చేసి మాకు రైతు బంధు ఇచ్చేది, మీరు గింత ఘోరంగా ఉన్నారు ఏంది అసలు, మీరు పదిహేను వేల రైతు బంధు అంటేనే కదా మేము చాలా మంది మీకు ఓట్లేసి గెలిపించింది, సీన్ కట్ చేస్తే గింత ఇబ్బంది పడుతున్నారు ఏందని చెప్పి రైతులు కూడా చాలా మంది మాట్లాడే పరిస్థితి. కాబట్టి జనవరి ఇరవై ఆరో తారీఖు ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం? దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బులు మేము ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాం రైతు బంధు కోసం అని ప్రభుత్వం చెప్తున్న మాట. సరే అదంతా ఓకే బాగానే ఉన్నది, కానీ వీళ్ళు ఏం చెప్తారు ఇప్పుడు, పంట పండించేటటువంటి భూమికి మాత్రమే, సాగు చేస్తున్నటువంటి భూమికి మాత్రమే మేము రైతు బంధు ఇస్తాం. లెక్క ఎట్ట తెలుస్తుంది అంటున్నా నేను, సాగు చేసే భూమి అని లెక్క మీకు ఎట్ట తెలుస్తుంది, ఎట్లా తీస్తారు లెక్క? నేను మళ్ళీ చెప్తున్నా కదా, ఒక రైతు వంద ఎకరాలుంటే ఆ రైతు ఇరవై ఎకరాలలోనే పంట పండించి ఎనభై ఎకరాలు బీడు పెడితే ఆ బీడు పడ్డటువంటి భూమిలో గడ్డి మొలుస్తే ఆ గడ్డి కూడా పచ్చగానే కనబడుతుంది. మీరు శాటిలైట్ సర్వే చేస్తే ఆ శాటిలైట్ సర్వేలో పచ్చగా ఉంటుంది. ఆ పచ్చనున్నది కూడా పొలమే అనుకోని వాటికి కూడా మీరు రైతు బంధు ఇస్తే పరిస్థితి ఏంది? మరి దానికి సమాధానం చెప్పుర్రి. ఎట్లా చేస్తారు సర్వే? ఒకవేళ అధికారులు వస్తారు మీ ఇంటికాడ సర్వే చేస్తారని చెప్తారు కదా, అధికారులు పొలాల పంట తిరుగుతారా?
ఒక రైతుకు వంద ఎకరాలు ఉంటే వంద ఎకరాలు తిరుగుతారు అధికారులు మొత్తం? తిరగరు కదా, పాసిబుల్ కాదు కదా. ఏం చేద్దాం అనుకుంటున్నారు? పది ఎకరాల లోపల ఒక ఆయన చెప్తాడు, ఒక ఆయన ఇరవై ఎకరాల లోపు అంటాడు, ఒక ఆయన వంద ఎకరాల లోపు అంటాడు, ఒక ఆయన అన్నిటికీ ఇస్తామంటాడు. డైనమాలు ఉంది ప్రభుత్వం, ఏం తేల్చుకోలేకపోతున్నారు. ఇంకోటి చెప్పనా, రైతు బంధుకు సంబంధించిన వ్యవహారంలో వీళ్ళు పన్నెండు వేల రూపాయలు అంటారు కదా, పన్నెండు వేల రూపాయలు ఇస్తాం. ఇది ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడు విడతలట. నేను అనుకున్నా గిదే చేస్తారు వీళ్ళు, నాకు ఎరికే అని చెప్పి అనుకున్నా, గిదే చేస్తారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్తున్నారు మేము విడతల వారికి ఇస్తామని చెప్పి రైతు బంధు. భట్టి విక్రమార్క గారు కూడా అదే చెప్తున్నారు. తుమ్మల నాగేశ్వరరావు సార్ సైలెన్స్ ఉన్నాడు, అసలు ఆయన పెద్ద పట్టించుకుంటలేడు, ఆయన అలిగిండు నాకు తెలిసి వ్యవసాయ శాఖ మంత్రి. అయితే ఇలా జరిగినటువంటి వ్యవహారం ఏంటంటే పన్నెండు వేల రూపాయలు విడతల వారికి ఇస్తారట. ఫస్ట్ వీళ్ళు రెండు పంటలకు ఇవ్వాలి, ఆరు వేల రూపాయలు ఒక పంటకు, ఇంకో ఆరు వేల రూపాయలు ఇంకో పంటకు. కానీ రెండు సార్లు రైతు బంధు ఇవ్వలే కాబట్టి పన్నెండు వేల రూపాయలు ఇప్పుడు ఒకటేసారి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు సార్లు రైతు బంధు ఇవ్వాలి, రెండు సార్లు రైతు బంధు ఇవ్వలే కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారట అంటే ఫస్ట్ మూడు వేలు, ఇంకో మూడు వేలు, ఆరు వేలు అయినాయా, మూడు వేలు మూడు వేలు ఆరు వేలు, మళ్ళీ మూడు వేల రూపాయలు, మళ్ళీ మూడు వేల రూపాయలు, ఇట్లా ఓ నాలుగు విడతలు చేస్తారేమో నాకు తెలిసి. ఓసారి మూడు వేలు, ఇంకోసారి మూడు వేలు, ఇంకోసారి మూడు వేలు, ఇంకోసారి మూడు వేలు, ఇట్లా దాదాపు పన్నెండు వేల రూపాయలు ఇట్లా నాలుగు విడతలకు మనకు మడత పెడతామనే ఆలోచనలో ప్రభుత్వం కనబడుతున్నది. సేమ్ రుణమాఫీ ఒకసారేమో లక్ష రూపాయల లక్ష రూపాయల లోపున్నలకు రుణమాఫీ చేస్తామని, లక్ష యాభై కంటే లోపున్నలకు రుణమాఫీ చేస్తామని, రెండు లక్షల కంటే లోపున్నటువంటి వాళ్ళకి రుణమాఫీ చేస్తామని మూడు విడతలు చేసింది కదా. రైతు బంధు కూడా అంతేనట. ఫస్ట్ విడత మూడు వేల రూపాయలు, సెకండ్ విడత ఇంకో మూడు వేలు, మూడో విడత మూడు వేలు, నాలుగో విడత మూడు వేలు, ఇట్లా మూడు మూడు వేల రూపాయలు మొత్తం పన్నెండు వేల రూపాయల చొప్పున రైతు బంధు ఇద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది అనేది వినబడుతున్న చర్చ. ఇట్లా జరగవచ్చు, లేకపోతే సేమ్ అదే రెండు విడతల లెక్క ఓసారి ఆరు వేల రూపాయలు, ఇంకోసారి ఆరు వేల రూపాయలు ఇట్లిచ్చేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. మొత్తానికైతే వీళ్ళు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడానికి రెడీగా ఉన్నారు రైతు బంధుకు సంబంధించిన వ్యవహారంలో. ఏ దీంట్లో కట్ ఆఫ్స్ అట, నేను చెప్పినా ఎప్పటి నుండో మాట్లాడుకుంటే కట్ ఆఫ్స్, ప్రభుత్వ ఉద్యోగులకు రైతు బంధు ఏమంటారు, తర్వాత IT కట్టేటోళ్ళకి రైతు బంధు లేదంటారు, తర్వాత వీళ్ళెవరు రాజకీయ నాయకులకు రైతు బంధు లేదంటారు, అన్ని చెప్పుకుంటూ వస్తారు. కానీ డైనమాలు ఉన్నారు. ఇరవై ఆరో తారీఖు టెన్షన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు. మనమేమో మాట ఇచ్చేసినాం, ఆల్రెడీ సగం ఇజ్జత పోయింది, ఉన్న మాట పోయిందనుకో ఉన్న మాటకు కూడా ఇజ్జత పోతుంది. ఏం చేయాలి ఇప్పుడు మనం? ఇరవై ఆరో తారీఖు రైతు బంధు ఎట్లిద్దాం, ఏ విధంగా ఇద్దాం, ఎన్ని ఎకరాలకి ఇద్దాం, డైనమాలు ఉన్నారు. ఇప్పటిదాకా క్లారిటీ లేదు ప్రభుత్వం దగ్గర, ఎన్ని ఎకరాలకి ఇద్దాం, ఏం చేద్దాం అనే క్లారిటీ లేదు. రైతులేమో పాపం అప్పుడు ఇస్తారో ఇప్పుడు ఇస్తారో ఎప్పుడు ఇస్తారో అనేటటువంటి ఒక ఆలోచనతో రైతులు ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు చాలా మంది రైతులు. తర్వాత కొత్త రేషన్ కార్డులట, కొత్త రేషన్ కార్డులు కూడా ఇరవై ఆరో తారీఖు తర్వాతనే.
ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. ఇంకెప్పుడు బయటకు వస్తారో ఈ డైనమా కాంచెలు, ఎప్పుడు తెర ముందుకు వస్తారో అర్థమైతలేదు. ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు. అందుకే రాహుల్ గాంధీ ఎమ్మెల్యేలకు లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాడట, పార్టీ గైడ్ లైన్స్ దాటొద్దు, పార్టీ రూల్స్ బ్రేక్ చేయొద్దు, మీరు గెలిచిరు కాబట్టి మీ నియోజక నియోజకవర్గాలలో తిరగాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో సర్పంచ్ ఎలక్షన్స్లో మీరు ఏం చేస్తున్నారో తెలియదు. బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు సర్పంచ్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి రావాల్సిందే అని చెప్పి రాహుల్ గాంధీ సర్పంచ్లకు అంటే సర్పంచ్ ఎలక్షన్స్కి సంబంధించిన వ్యవహారంలో ఎమ్మెల్యేలకు ఒక టార్గెట్ ఇచ్చింది అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనవరి ఇరవై ఆరు టెన్షన్లో ఉన్నాడు. రైతు బంధు ఏ విధంగా ఇద్దాం, ఎన్ని ఎకరాలకు ఇద్దాం, ఎట్లిద్దాం, ఎట్లా సర్వే చేపిద్దాం, ఎట్లా సర్వే చేసి ఇద్దాం అనేటటువంటి డైనమాలు ఉన్నాడు. తర్వాత రేషన్ కార్డులు ఏ విధంగా ఇద్దాం, ఉన్న పాత రేషన్ కార్డులను రద్దు చేద్దామా, కొత్త రేషన్ కార్డులనే మళ్ళీ కంటిన్యూ చేద్దామా అనేటటువంటి ఒక ఆలోచనలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఆరు నెలల దాకా రేషన్ కార్డు ఎవరెవరైతే వాళ్ళేదో వాళ్ళందరి రేషన్ కార్డులు రద్దు చేసి, నేను చెప్తున్నారా సింపుల్ లాజిక్ చెప్తా, కోటి పది లక్షలు, ఒక కోటి పది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి, పది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. దీంట్లో దగ్గర దగ్గర వీళ్ళు కోటి పది లక్షల రేషన్ కార్డులలో పదిహేను లక్షల రేషన్ కార్డులను రద్దు చేయడానికి రెడీగా ఉన్నారు. పదిహేను లక్షల రేషన్ కార్డులు రద్దు చేసి మళ్ళీ ఒక పది లక్షల రేషన్ కార్డులు లేదా పన్నెండు లక్షల రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేయమని చెప్తారు. సేమ్ గవ్వే పాత తీసేసి ఇక పాత దాంట్లో కొత్తగా కలుపుతారు, గంతే. ఇదే చేసేటటువంటి అవకాశం కనబడుతుంది, గంతే తప్ప వీళ్ళేం భూకంపం బద్దలు కొట్టే రేంజ్ ఏం లేరు. చూద్దాం ఏం జరగబోతుందో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం రైతు బంధు విషయంలో డైనమాలు ఉన్నాడు. ఎట్లిద్దాం రైతు బంధు అనేటటువంటి కోణంలో ఆలోచన చేస్తున్నాడట. కానీ రాహుల్ గాంధీ మాత్రం మీరు ఏదైనా చేయర్రి, రైతు బంధు ఇస్తారా ఏం చేస్తారా మీ ఇష్టం, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలి. అది మీరు రైతు బంధు ఇస్తారా, రుణమాఫీ ఇస్తారా, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తారా, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తారా, పెన్షన్ ఇస్తారా, ఏదైనా చేయరు నాకు సంబంధం లేదు, నా టార్గెట్ రీచ్ కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక టార్గెట్ ఇస్తా ఉంది. ఎమ్మెల్యేలకు కూడా రాహుల్ గాంధీ లాస్ట్ వార్నింగ్ ఇచ్చింది అనేది కూడా కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.